ఓం నమః శివాయ. హర హర శంకర జయ జయ శంకర. కంచి కామకోటి పీఠాధిపతుల వారు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి స్వాముల వారి అమృత హస్తములతో ఈ చిరుకానుకను పొందటం జరిగింది. గత కొద్ది రోజుల ముందే కార్తీక మాసం ప్రారంభంలో స్వామివారి వరప్రసాదం. కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం ద్వాదశ ప్రశంస. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశ వ్రతమును గురించి సాలగ్రామపు మహిమలను గురించి వివరించదను విను. ముని వశిష్ఠ మహాముని ఈ విధముగా తెలియజేయసాగిరి. కార్తీక సోమవారము నాడు ఉదయమున లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి వెళ్లి స్నానము చేసి ఆచమనము చేయవలెను. తరువాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతయు ఉపవాసము ఉండవలెను. సాయంకాలమునకు శివాలయమునకు గాని విష్ణువాలయమునకు గాని వెళ్ళి పూజించి నక్షత్ర దర్శనము చేసుకున్న పిమ్మట భుజించవలెను. ఈ విధముగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయే కాక మోక్షముకు తప్పక సిద్ధించునని స్వామివారి వాక్కు. కార్తీక మాసములో శనిత్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతమాచరించినచో నూరు రెట్లు ఫలితము అధికముగా నుండునని సెలవిస్తున్నారు స్వామి. సాలగ్రామ శిలల యొక్క దాన మహిమ. పూర్వము అఖండ గోదావరి నది తీరమందరి ఒకానొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసించుతూ ఉండెను. వాడు మిగుల దురాశపరుడై నిత్యము ధనము కూడబెట్టుతూ తాను అనుభవింపక ఇతరులకు పెట్టక పేదలకు దాన ధర్మములు చేయక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడని విర్రవీగుతూ ఉండేవాడు. ఉపకారమైనను చేయక పరుల ద్రవ్యమును ఎటుల అపహరించునా అని నిత్యము తలంచుతూ ఉండేవాడు. అతడొక తన గ్రామమునకు సమీపానున్న పల్లెలో నివసించుతున్న ఒక బ్రాహ్మణుని వద్దకు వచ్చి ధనమును పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చాను. మరి కొంతకాలమునకు తన సొమ్ము తనకిమ్మమని అడుగగా ఆ విప్రుడు, అయ్యా, తమకీయవలసిన ధనము ఒక నెల రోజులు గడువులో ఇవ్వగలను. ఈ బ్రాహ్మణ రుణముంచుకోను. ఈ జన్మలో తీరని ఎడల మరు జన్మలో మీ ఇంటిలో నేను జంతువుగాను పుట్టి అయినా మీ రుణము తీర్చుకోగలుగుతాను అని సువినయంగా వేడుకొనెను. ఆ మాటలకు కోమటి మండిపడి, అట్లు వీలు లేదు, నా సొమ్ము నాకు ఇప్పుడే ఇవ్వవలేను అని నిరాటంకంగా కంఠము చించుకుని మాట్లాడాను.
యువని ఎడల నీ కంఠమును నరికి వేయుదునని దుర్మార్గముగా మాట్లాడసాగి అని ఆవేశం కొలది ముందు ఆలోచన చేయక తన మొననున్న కత్తితో ఆ బ్రాహ్మణుని కుట్టికను కత్తిరించెను. ఆ బ్రాహ్మణుడు గిలగిల తన్నుకొనుచూ చనిపోయాను. ఆ కోమటి భయపడి అక్కడున్న యున్నతో రాజభటులు వచ్చి పట్టుకుందురని భయపడి తన గ్రామమునకు పారిపోయాను. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రహ్మహత్య పాపకము చేత కుష్ఠవ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరి కొన్ని నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకుని పోయి రౌరవాది నరకములను తోయసాగిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మమును చేయుతూ పుణ్యకార్యములను ఆచరించుతూ నీడ కొరకై చెట్లను నాటించుతూ నూతులు చెరువులు తవ్వించుతూ సకల జనులను సంతోషపెట్టుతూ మంచి కీర్తి ప్రతిష్టలను సంపాదించును. ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారియగు నారద మహర్షుల వారు యమలోకమును దర్శించి భూలోకమునకు వచ్చే త్రోవలో ధర్మవీరుని ఇంటికి విచ్చేసిరి. ధర్మవీరుడు నారద మహర్షుల వారికి సాష్టాంగ దండ ప్రణామములను ఆచరించి విష్ణుదేవునిగా భావించి ఆర్ఘ్యపాత్రలను ఇచ్చి సత్కరించి చేతులు జోడించి, ఓ మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమని దర్శించటం జరిగింది. నేను నా జన్మను ధన్యముగా చేసుకుని తిని, నా జన్మ తరించినది, నా ఇల్లు పావనమైనది. ఓ నారద మహర్షి, శక్తి కొలది నేను ఏమి సత్కారము చేయవలనో ఆ సత్కారములు చేసినచో మీరు స్వీకరించగలరు. తమరు ఏ కార్యము చేసినచో గొప్పదో నాకు విశదీకరింపుడు అని సువినయంగా వేడుకొనెను. అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకొక హితవు చెప్పదలచి ఇక్కడికి వచ్చి తిని. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశ మహాప్రీతికరమైనటువంటి శుభదినము. ఆ రోజున స్నానము, దాన జపాదులు ఏవి చేసినను అత్యంత శుభఫలములు కలుగును. నాలుగు జాతులలో నే జాతి వారైనను స్త్రీ అయినా పురుషుడైనా జారుడైనా చోరుడైనా ప్రతివత అయినా వ్యభిచారిణి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్ఠగా ఉపవాసముండి సాలగ్రామ దానములు చేసిన ఎడల వెనుకటి జన్మలందు ఈ జన్మమందు చేసిన పాపములు సంపూర్ణముగా నశించి నీ తండ్రి యమలోకములో మహానరకమును అనుభవించుతూ ఉన్నాడు.
అతనిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానములను చేయక తప్పదు. అటు చేసిన నీ తండ్రి రుణ విమోచనము కలుగునని అని చెప్పసాగాను. అంతటా ధర్మవీరుడు నారద మునివర్య, మీ ఎడల వెనుకటి జన్మల యందు ఈ జన్మమందు చేసిన పాపములు పోవును. మీ తండ్రి యమలోకములో నరకయాతనలను అనుభవించుతూ ఉన్నాడు. ఆ నరకయాతన నుంచి ఏ విధముగా నా తండ్రి విముక్తి పొంది బయటపడగలడో దయచేసి నాకు తెలియజేయండి. నీ యొక్క తండ్రి యమలోకములో బాధలు అనుభవించుతూ ఉన్నాడు. ఆయనకు యమలోక విముక్తి కలగాలంటే నువ్వు సాలగ్రామ శిలలను దానమిచ్చుటకు నువ్వు తప్పక చేయవలసిన ఆచారము తప్పక చేయాలి. ఇట్లు చేసిన ఎడల నీ తండ్రి రుణం తీర్చుకునుదువు అని చెప్పాను. అంతటా ధర్మవీరుడు నారద మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానములు చేసి ఉంటుంది కనుక అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలుగునప్పుడు సాలగ్రామమనే జాతిని దానము చేసినంత మాత్రము చేత ఎటుల ఉద్ధరింపబడునని సంశయంగా అడగసాగెను. దీని వలన ఆకలి ఉన్న వారికి ఆకలి తీరునా, దాహం కొన్న వారికి దాహం తీరునా, కాక ఎందులకు ఈ దానము చేయవలసి వచ్చినదో ఆ యొక్క విశేషములను తెలియజేయము అని సువినయంగా అడగసాగను. నేను ఈ సాలగ్రామ దానము మాత్రము చేయజాలనన్ని నిష్క్రముగా పలికను. ధర్మవీరుని అవివేకమునకు విచారించి, వైశ్యుడా, సాలగ్రామమునకు శిలామాత్రముగా ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క ప్రతిరూపము. అన్ని దానములలో కంటే సాలగ్రామ దానమును చేసినచో కలుగు ఫలము చాలా గొప్పది. నీ తండ్రి నరకయాతన నుండి విముక్తులను గావింపబడుట కోసమై నేను నీ యొక్క శ్రేయస్సు కోరి నేను ఈ చక్కటి ఉపాయమును నీకు చెప్పితిని అని వెడలిపోయాను శ్రీ నారద మహర్షుల వారు. సహజంగా మనం అందరం ఏమనుకుంటూ ఉంటాం? అబ్బా నారాయణ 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 అంటూ వీణను మీటుతూ ఉంటే అబ్బా నారద మహర్షి వచ్చినాడు స్వామి, ఏదో ఒక చిచ్చు పెడతాడు, సమస్య ఎదురవుతుందని హాస్యాస్పదంగా మనం నవ్వుకుంటూ ఉంటాం సాధారణంగా సినిమా మాధ్యమాల ద్వారా, పుస్తక పఠన ద్వారా. కానీ నారద మహర్షుల వారు ఎక్కడ కూడా ఏ గ్రంథం ద్వారా చూసినా ముక్తిని పడయుటకు, ధర్మ రక్షణ కోసం, ధర్మ సూక్ష్మాలను తెలియజేయటం కోసం మాత్రమే ఆయన వస్తారనేది పరమవాస్తవం. ధర్మవీరుడు ధనబలము గలవాడై ఉండిను, దాన సామర్థ్యము కలిగి ఉండును కూడా సాలగ్రామ దానము చేయలేదు. కొంత కాలమునకు అతడు చనిపోయాను. నారదుడు చెప్పిన హితబోధనను పెడచెవిన పెట్టి మరణానంతరము ఏడు జన్మల యందు పులి అయి పుట్టి, మరి మూడు జన్మల యందు వానరమై పుట్టి, ఐదు జన్మల యందు ఎద్దుగా పుట్టి, పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి పది జన్మలు పందిగా జన్మించి ఉండెను. రామ మహాప్రభు. అట్లు జరిగిన తర్వాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టే దాని ఆమెకు యవన కాలము రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునకు ఇచ్చి పెళ్లి చేసెను. పెళ్లి అయిన కొంతకాలమునకు ఆమె భర్త చనిపోయెను. చిన్నతనమందే ఆమెకు అష్టకష్టములు సంభవించున్నందుకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించింది. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగినని దివ్య దృష్టితో గ్రహించిన వెంటనే ఆమె చేత సాలగ్రామ దానములను చేయించితిరి. నాకు బాల వైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపము నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దానములను చేయించితిరి. అయ్యా కార్తీక మా సోమవారం ఒకటి వలన ఆ సాలగ్రామ దాన ఫలముల చేత ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలమునకు సకల సౌభాగ్యములతో జీవించి జన్మానంతరమున స్వర్గమునకు ఎగిరి. మరికొంతకాలమునకు బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఎంట కుమారునిగా పుట్టి నిత్యము సాలగ్రామ దానమును చేయసాగిన గొప్ప సన్మార్గుడై పుట్టెను. కావున ఓ జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసిన దాన ఫలము అంత ఇంత కాదు, ఎంతో ఘనమైనది. కావున నీవును ఆ సాలగ్రామాలను దానము చేయవలసినదిగా తెలియజేస్తూ ఉన్నాను. ఓం నమః శివాయ. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠోప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి ద్వాదశాధ్యాయము పన్నెండవ రోజు పారాయణం పరిసమాప్తం. ఓం నమః శివాయ. ఓం శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః. Ved SathishTalks YouTube ఛానల్ను మీరందరూ సబ్స్క్రైబ్ చేసి ఆదరించి ప్రోత్సహిస్తారని ఆశిస్తూ ఓం నమః శివాయ.